Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? సరే, మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా? సో ఒక పాజిటివ్ ఫీలింగ్తోనే, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి. ఏ పరిహారం చేసినా, ఏ రెమెడీ చేసినా కూడా ఒక పాజిటివ్ ఫీలింగ్తోనే స్టార్ట్ చేయాలి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి, సరేనా? ఎవరికైనా పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు, టోటల్ హారోస్కోప్ కావాలనుకునే వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు పూర్తి జాతకం అనేది నేను ప్రొవైడ్ చేస్తాను, సరేనా? ఓకే. సో ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ లేకపో లేకపోవడము, కోర్ట్ ఇష్యూస్, ఓకేనా? సో విదేశీ ప్రయాణము, చాలామందికి వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్, ఒక సక్సెస్ అనేది రాదు, ఒక లక్ష్మీ కటాక్షం అనేది కలగదనమాట. అసలు లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఏం చేయాలి, ఎలాంటి పరిహారం చేయాలి, దేనివల్ల లక్ష్మీదేవి మనకు కనుకరిస్తుంది? సో ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. ఇంకా వచ్చేసి ఆస్తి తగాదాలు, భూ తగాదాలు, ప్రేమికుల ప్రేమికుల మధ్య గొడవలు, వీటికి సంబంధించి పరిహారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారం నేను ఇస్తాను, సరేనా? ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. సరే, మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, బహుళపక్షం. ఈరోజు తిథి వచ్చేసి షష్ఠి మూలా నక్షత్రం, షష్ఠి మూలా నక్షత్రం. మరి ఈరోజు ధనుస్సు రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి నేను చెప్తాను. సో ధనుస్సు రాశి వాళ్ళు వచ్చి శ్రీ మహా శ్రీ మహావిష్ణువు ధ్యానం చేసుకోండి, లేకుంటే శ్రీ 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 మహావిష్ణువు నామాలు చదువుకోండి, సరేనా? సో అలాగే కర్కాటక రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ ధ్యానం చేసుకోండి, నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, నవగ్రహ ధ్యానం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి కర్కాటక రాశి వాళ్ళు, ఓకేనా? ధనుసు రాశి వాళ్ళు శ్రీ మహావిష్ణువు ధ్యానం చేసుకోండి, శ్రీ మహావిష్ణువు సహస్రనామాలు చదువుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈ రోజు, ఈ వారం అంతా కూడా, ఓకేనా? సరే, so let's get into our tarot reading. So me పార్ట్నర్ name, so me పార్ట్నర్ date of birth, me పార్ట్నర్ face అనేది ఇమాజిన్ చేసుకోండి. మీకు ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి.
So man holding a coin, man holding a heart, door to romance, angel of love, door to value, okay, strategy, journey, journey. సరే, ఈ కార్డ్స్ క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ క్లియర్గా ఏంటంటే, సో ఒకప్పుడు ఏంటంటే మీ వాల్యూని మీరే దిగజార్చుకున్నారండి. మీ పార్ట్నర్ విషయంలో మీ పార్ట్నర్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి మీ పార్ట్నర్ని మీరు ఏంటంటే మీ తలకెక్కించుకున్నారు, మీ నెత్తి మీద కూర్చోబెట్టుకున్నారు. ఒకప్పుడు మీ వాల్యూని మీరే దిగదార్చుకున్నారు. మీరే వాళ్ళకి ఒక ఈగో బూస్టప్ చేసి, ఈగోని పెంచేసి, లేనిపోని ఇంపార్టెన్స్ ఇచ్చేసి నెత్తి మీద కూర్చోబెట్టుకున్నారు. మీరు డెఫినెట్గా ఈరోజు తీసి విసిరి కింద వేసి మీ పాదాల కింద తొక్కుతున్నారు ఎనర్జెటికల్లీ. అంటే మీరు చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. అంటే ఎలా అంటే మీ అందాన్ని డెవలప్ చేసుకోవడము, మీ పాజిటివ్నెస్ని డెవలప్ చేసుకోవడము, I don't care అనడం ఉంది ఉంది మీకు కూడా ప్రేమ ఉంది, కానీ మీరు ఇప్పుడు చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు. సో మీకు కూడా ప్రేమ ఉంది కానీ షో చేయట్లా. మీరు ఒక మెచ్యూర్ మ్యాన్ లాగా, ఉమెన్ లాగా బిహేవ్ చేస్తున్నారు. మీరు ఒక వాల్యూ ఇవ్వకపోతే నా వాల్యూ ఏమీ దిగజారిపోలేదు, ఇదిగో ఇంతకంటే ఎక్కువ బౌన్స్ బ్యాక్ అయ్యి అచీవ్మెంట్ చేశాను అని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్నారు ఇక్కడ. అంటే ఒకప్పుడు మీ పర్సన్ మీ అందాన్ని కానీ మీ టాలెంట్ కానీ అప్రిషియేట్ చేసే పర్సన్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఈగోతో నిండిపోయారు కదా, సో వాళ్ళకి వాళ్ళు తగ్గించుకోవడం అవుతుంది కదా, సో వాళ్ళు అలా ఫీల్ అవుతారు. సో సో వాళ్ళకంటే ఎక్కువ ఎవరు కాదు, వాళ్ళకి వాళ్ళు అన్న ఫీలింగ్ అనమాట. ఇప్పుడు మీ పర్సన్ ఈగో ఏమైంది, ఒక డౌన్ఫాల్, పాతాళానికి తొక్కబడింది అన్నమాట. ఓకేనా? సరే, ఇంకా చూద్దాం. అంటే ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే డెఫినెట్గా ఇక్కడ డోర్ టు రొమాన్స్ చూడండి, మీతో ఒక రొమాంటిక్ సైకిల్ స్టార్ట్ చేయాలి, న్యూ రొమాంటిక్ సైకిల్ స్టార్ట్ చేయాలి. మీ మీద ఎనలేని ప్రేమ, ఎనలేని ఎమోషన్స్, వాల్యూ, రెస్పెక్ట్, తన ఆలోచన ఎంత డీప్ థింకింగ్ చేస్తున్నారంటే మళ్ళీ మీతో రీసైకిల్ అవ్వాలని, మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు. అంటే ఎట్లా చెప్పాలి మీకు, ఒక జన్ జనరల్ ఒక పంజరంలో రామచిలుక ఎలా ఉంటుందో, సో మీరు పంజరం అయితే తన రామచిలుకలాగా ఇప్పుడు వీళ్ళు ఇరుక్కుపోయారనమాట. ఓకేనా? అంటే తన ప్రాణం మీలో ఉండిపోయింది, తన ప్రాణం మీలో ఇరుక్కుపోయిందండి. లిటరల్గా చెప్పాలంటే మీరు చాలా అడిక్ట్ అయిపోయారు. సారీ, లిటరల్గా చెప్పాలంటే, నిజం చెప్పాలంటే టు బి ఫ్రాంక్, మీకు చాలా అడిక్ట్ అయిపోయారు వాళ్ళు, మీకు అలవాటు అయిపోయారు అంటే మీ ఆలోచనలకి.
ఓకేనా? అంటే తను చాలా అంటే చాలా మిమ్మల్ని మెస్మరైజింగ్గా ఉన్నారు, తను చాలా హ్యాపీగా ఉన్నారు. మీ అచీవ్మెంట్ ఏంటో, మీరు సాధించినవి ఏంటో వాళ్ళ కళ్ళ ముందు కనబడుతున్నాయి. ఇక్కడ ఇవి ఎవరి ఎనర్జీస్ మీరే తీసుకోండి. అన్నీ అందరికీ కనెక్ట్ అవ్వాలని లేదు సిచ్యువేషన్స్, మీకు ఏది కనెక్ట్ అవుతుందో తీసుకోండి. అంటే మీ అచీవ్మెంట్స్ ఏమున్నాయో మీరే తెలియజేశారు ఇక్కడ డెఫినెట్గా. మీ వాల్యూ తెలిసి వచ్చింది వాళ్ళకు. ఓకేనా? సో అంటే ఇక్కడ ఏంటంటే మీ మెసేజ్ తోటి అంటే మీ అచీవ్మెంట్స్ ఏ ఏమున్నాయో మీరే తెలియజేశారు మీ మెసేజ్ తోటి. ఎందుకంటే పాస్ట్లో చాలా తక్కువ చేసి చూశారు మిమ్మల్ని ఈ పర్సన్. సో మీకు చాలా కోపం ఉంది. సో ఎట్లా అంటే ఇంకా ఒళ్ళంతా కోపం, కడుపు నిండా కోపం ఉంది, బాధ, ప్రేమ కూడా ఉంది. ప్రేమ తక్కువ ఉంది, బాధ ఎక్కువ ఉంది, ఇలా ఉన్నాయన్నమాట. కోపంతో మాట్లాడి చూశారు, ఇంటర్నల్గా కోపం కూడా బయటికి షో ఆఫ్ చేయలేదు. సో అంటే ఒక మీరు మీరు ఇన్ని తెచ్చినా కూడా, మీరు ఇన్ని పెడుతున్నా కూడా ఇది కోపంతో కాదు, ఇది ఇలానే అవుతుంది. సమ్ ఎవరో ఒక టెక్స్ట్ మెసేజ్ రూపంలో పెట్టేవారు ఒకప్పుడు, నన్ను ఇంత తక్కువ చూశారు కదా, సో ఇదిగో ఇది నేను సాధించింది ఇది అని ఒక అహంకారంతో కాకుండా బాధతో పెట్టారు. ఎవరిని తక్కువ చేసి చూడకూడదు జనరల్గా. ఓకేనా? సో మనం కింది స్థాయి వాళ్ళని కూడా తక్కువ చేసి చూడ చూడకూడదు. అది చాలా గొప్ప సంస్ అది చాలా గొప్ప సంస్కారం అది. ఓకేనా? అలాంటి వాళ్ళు ఏ రోజైనా గొప్ప స్థాయికి వెళ్తారు, డ్యామ్ షూర్గా వెళ్తారు. ఎదుటి వాళ్ళకి వాళ్ళ స్టేటస్ని బట్టో వాళ్ళ అపియరెన్స్ని బట్టో వాల్యూ ఇవ్వక ఇవ్వకండి. వాళ్ళ ఆత్మాభిమానం చంపుకొని వాళ్ళ పని చేస్తుంటారు. వాళ్ళ అది వాళ్ళు తప్పు చేయట్లే, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఓకేనా? అంటే ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా తక్కువ చేసి చూశారు. సో మీ పర్సన్ గుండెల్లో ఇక్కడ ఏంటంటే చాలా ప్రేమ ఉంది, లాట్ ఆఫ్ లాట్ ఆఫ్ ప్యార్ అన్నమాట, అలా ఉందన్నమాట. సో లిటరల్లీ మనసు పొంగిపోతుంది. సో మీ అచీవ్మెంట్స్, మీ టాలెంట్స్కి, మీ మైండ్ బ్లోయింగ్ పాజిటివ్ ఎనర్జీకి, మీ తెలివితేటలకి, మీ అందానికి ఫిదా అండి, ఫుల్ ఫిదా ఇప్పుడు ఎనర్జీస్. మీతో లైఫ్ స్టార్ట్ చేయాలి, romantics life romantic life start చేయాలి అని అనుకుంటున్నారు. చూడండి ఇక్కడ డివైన్ ఫెమినైన్, డివైన్ మ్యాస్కులైన్ రెండు ఉన్నాయి. ఇక్కడ డివైన్ మ్యాస్కులైన్ వచ్చేసి ఎమోషన్స్తో నిండి ఉన్నారు, బట్ ఉన్నారు మీ మీద. బట్ డివైన్ మ్యాస్కులైన్ వచ్చేసి financial, job or career growth వీటి మీద ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ డివైన్ ఫెమినైన్ వచ్చేసి మగవాళ్ళు ఆర్ ఆడవాళ్ళని కాదు, ఇక్కడ ఎనర్జీస్ మాత్రమే. సో ఎప్పుడు కూడా divine masculine energies and divine feminine energies సమానంగా ఉండాలి, అప్పుడే ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంటాయి. అది మగవాళ్ళు అయినా సరే ఆడవాళ్ళు అయినా సరే. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఏం కనిపిస్తుంది అంటే వీళ్ళు ఇప్పుడు అంటే హార్ట్ చేతిలో పట్టుకొని ఉన్నారు, స్ట్రాటజీస్ వేస్తున్నారు, డెఫినెట్గా వెయిట్ చేస్తున్నారు, చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారు. తను ఎక్కడ ఉన్నా హ్యాపీగా లేరు, మీ గురించి ఆలోచిస్తున్నారు, ఒక బ్లాసమింగ్ ఫీల్లో ఉన్నట్లు ఫీల్ అవుతున్నారు మీరు పక్కన ఉంటే. సో ఒక బ్లాసమింగ్ ఫీల్లో ఉన్నట్టు ఫీల్ అవుతారు మీరు పక్కన ఉంటే. సో మీకు దూరంగా ఉన్నా కూడా మీ పక్కనే ఉన్నట్టు ఫీల్ అవుతారు. సో మీ బ్యూటీ మీద, మీ కాయిన్స్ మీద, మీ స్ట్రాటజీస్ మీద, ఓకేనా. మీరు ఒకప్పుడు మీ పర్సన్ ఎలా ఉన్నారో మైండ్ గేమ్స్ తోటి ఇప్పుడు మీరు అలా తయారయ్యారు, అలా ఉన్నారు. మరి అలాగే ఉండాలి కదా. సో ఎమోషన్స్ చాలా చాలా తక్కువ, ఎందుకంటే తగిన దెబ్బలు కూడా అలాంటివి కదా. చూడండి, చాలా కన్నింగా ఆలోచిస్తున్నారు మీరు కూడా. అంటే ఇప్పుడు ఏంటంటే సో మీ మీద, మీ లైఫ్ మీద మళ్ళీ అచీవ్ అవ్వాలి అంటే మిమ్మల్ని అచీవ్ అవ్వాలి, మీ దగ్గరికి రావాలి, వచ్చి ఒక స్ట్రాటజీస్ ప్లే చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రీఎంట్రీ ఇచ్చి అంటే ఈ మళ్ళీ జర్నీ స్టార్ట్ చేయాలి మీతో. సారీ చెప్తారో, మీ కాళ్ళు పట్టుకుంటారో, ఇండైరెక్ట్గా చెప్తారో, డైరెక్ట్గా చెప్తారో, మరి మీ లైఫ్లోకి రావడానికి ప్లాన్ చేస్తున్నారు వాళ్ళు. హార్ట్కి ఒక కీ హీలింగ్ మీరే అన్నమాట. ఇక్కడ ఎక్కువగా చూస్తున్న వాళ్ళలో మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఉండొచ్చు, మెడిటేషన్ సెంటర్స్ వాళ్ళు అయి ఉండొచ్చు, ఎక్కువగా డివోషన్స్లో ఉన్న వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు, టారో రీడర్స్ కూడా ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే మీ దగ్గర ఉంటేనే ఒక హ్యాపీనెస్, ఒక హీలింగ్, నీ ప్రజెన్స్లోనే ఒక హ్యాపీనెస్ ఉంది వాళ్ళకి డెఫినెట్గా. సో మీతో అయితే మళ్ళీ ఒక లైఫ్ స్టార్ట్ చేయాలి, రీయూనియన్ అవ్వాలి అనే ఆలోచనలు అయితే ఉన్నారు ఉన్నారు. సో మరి ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చెక్ చేసుకోండి, ఓకేనా. సో అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు ఒక twenty to thirty percent resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, ఓకేనా. అట్లీస్ట్ ఒక twenty to thirty percent resonate అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా. ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తోనే చేయాలి ఏ పరిహారం చేసినా, ఓకేనా. సో మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే, so if you are having any doubts regarding manifestations, so please reach me at eight five double two nine eight two four two zero. డిస్క్రిప్షన్లో కూడా నా నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది, ఓకేనా friends. Thank you friends, all the best.